JLTV7 news కి స్వాగతం. telangana రాష్ట్రంలో త్వరలో జరగబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కురుమ సామాజిక వర్గానికి చెందిన మహిళలు సిద్ధంగా ఉండాలి. రాష్ట్ర కురుమ మహిళా సంఘం అధ్యక్షురాలు శ్రీమతి తమగొండ బాలమణి పిలుపునిచ్చారు. అందుకు రాష్ట్ర కురుమ సంఘం, రాష్ట్ర కురుమ మహిళా సంఘం సంపూర్ణ మద్దతు ఇస్తుందని అనేక విషయాల్ని శ్రీమతి బాలమణి JLTV7 ప్రతినిధి లక్ష్మీదేవితో ముచ్చటించారు. రాష్ట్ర కురుమ సంఘం అధ్యక్షుడు కుర్మ రత్న, ఎమ్మెల్సీ ఎగ్గ మల్లేశం కుర్మ అన్నగారి ఆదేశాల ఆశీస్సులతో రాష్ట్ర మహిళా సంఘం పటిష్టతకు కృషి చేయడం జరుగుతుందని బాలమణి అన్నారు. రాష్ట్రంలో కురుమల అభ్యున్నతికి పాటుపడుతూ మహిళల్ని జాగృతిపరచడం, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న 33 జిల్లాల మహిళా కమిటీలను వేయడం జరుగుతుందని ఆమె వివరించారు. ఇదిలా ఉండగా మా కురుమ మహిళలు ఎలాంటి సమస్యలు ఎదుర్కొంటున్నా తమ దృష్టికి తీసుకురావాలని పరిష్కరించేందుకు కృషి చేస్తున్నామని కూడా అన్నారు. కేవలం ఇంటి పనులకి పరిమితం కాకుండా సామాజిక సేవలో పాల్గొని సంఘం ప్రతిష్టని ఇనుమడింపజేయాలని కోరారు. త్వరలో రాష్ట్రంలో జరగబోయే స్థానిక సంస్థల ఎన్నికలు, గ్రామ పంచాయతీ మండలాలు, మున్సిపల్ కార్పొరేషన్ తదితర ఎన్నికల్లో మహిళలు పోటీ చేయడానికి కంకణ బద్దులై ఉండాలని తమగొండ బాలమణి ఆశాభావం వ్యక్తం చేశారు. కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీ ఏ పార్టీ నుండి పోటీ రంగంలో దిగినచో సంఘం తరపున పూర్తి సహకారం ఉంటుందని మరో ప్రశ్నకు సమాధానం చెప్పారు. శ్రీమతి బాలమణి JLTV7 ప్రతినిధితో ముచ్చటించగా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శ్రీమతి రాచల సుగుణ, జంట నగరాల సంఘం అధ్యక్షురాలు శ్రీమతి మిర్యాల విజయలత, ప్రధాన కార్యదర్శి శ్రీమతి ఈరపురం శ్యామల, సభ్యురాలు శ్రీమతి తాటిపల్లి మాధవి కూడా ఉన్నారు. మరి బాలమణి మాట్లాడిన విషయాన్ని విందాం.
మేడం, మీరు ఈ పాలనలోకి ఎన్ని ఇయర్స్ అయింది వచ్చి?
నమస్తే అండి. మేము వచ్చి ఇప్పుడు 8, 12 years, 13 years అయిందండి.
13 years. Okay.
13 years అయింది. మేము వచ్చినప్పటి నుండి ఫస్ట్ బిల్డింగ్ కొంచెం స్టార్ట్ చేసినాము. నేను దాదాపు 20 సంవత్సరాల నుండి సేవ చేస్తున్నా, సంఘానికి సేవ చేస్తున్నా.
ఓకే.
కాకపోతే నేను దీంట్లో మహిళా అధ్యక్షురాలు ఎన్నికైంది 2012లో నుండి. అప్పటి నుండి కంటిన్యూ అవుతున్నాను నేను.
మీరు మహిళలకు ఎలాంటి సేవలు అందిస్తున్నారు?
మహిళలకు ఎలాంటి సేవలు అంటే మేము ఏదైనా చేయగలుగుతున్నాం ఇప్పటివరకు అయితే. వాళ్ళ ఆర్థిక సాయం కానీ, ఇప్పుడు బిల్డింగు ఇక్కడ సంఘంలో మా చైర్మన్ గారు ఏది చెప్పినా మేము చేయగలుగుతున్నాము. టైం టు టైము అన్ని సేవలకు మేము హాజరవుతున్నాము, అన్ని సేవలకు కూడా వస్తున్నాము. కంటిన్యూగా ఏమన్నా ఎవరికైనా సహాయం కావాలన్నా చేస్తున్నాము, ఎవరికైనా సమస్య వచ్చినా తీరుస్తున్నాము. మా సంఘం, మా కమిటీ సభ్యులు మొత్తము అందరం నిలబడి చేస్తున్నాం మేము ఇప్పటివరకు అయితే. మా గ్రూప్ మొత్తం అయితే మంచిగా ఉంది. ఇప్పుడు సంఘానికి అయితే ఇప్పటివరకు ఫస్ట్ మేము వచ్చినప్పుడు ఈ బిల్డింగ్ స్టార్టింగ్ అయింది. తర్వాత మన్సూరాబాద్లో బిల్డింగ్ మొదలుపెట్టారు. దానికి ఇనాగ్రేషన్ కూడా మేము వచ్చాము. అక్కడ నుండి మొత్తం ఉన్నాం అన్నమాట కంటిన్యూ.
ఓకే.
కోకపేటలో బిల్డింగ్ కూడా ఇప్పుడు మేము కంటిన్యూ నడుస్తూనే ఉంది. అక్కడ ఓపెనింగ్ కానీ మన ఫంక్షన్ కానీ అన్నీ మొత్తం అన్నిట్లో మేము ఉన్నాం, పాల్గొంటున్నాము. సంఘానికి ఏ విధమైన సహాయమైనా మేము చేయగలుగుతున్నాము. మాకు తోచింది ఏదైనా చేస్తున్నాము. మా పెద్దలు చెప్పింది కూడా మేము వింటున్నాము. మా చైర్మన్ గారు యజ్ఞమలేశం గారు మాకు చాలా ప్రోత్సహిస్తారు. మా సంఘం సభ్యులందరూ కూడా మంచి బాడీ అన్నమాట. ఒక రూపాయి తినకుండా సేవ చేయగలుగుతున్నారు. వాళ్ళు ఎన్నో ప్రోగ్రామ్ చేస్తున్నారు. ఇప్పుడు వందల కోట్ల ఆదాయం మనం కూడబెట్టారు. దాదాపు 800 కోట్లు ఆదాయం కూడబెట్టారు సంఘానికి. ఇప్పుడు బీద వాళ్ళకి ఎంతమందికైనా సహాయం చేయడానికి మన సంఘం రెడీగా ఉందండి. ఇప్పటికి ఎంతోమందికి 50,000, 1,00,000 రూపాయలు ఎవరికైనా చదువుకోనికైనా లేకున్నా డాక్టర్, ఇంజనీర్ నేను చదువుతున్నా, అది చదువుతున్నా అని వస్తున్నారు. అందరికీ కూడా మన సంఘం నుండి సహాయం అందుతుంది. మన మల్లేశన్న గారు కూడా అందరినీ ప్రోత్సహించి చిన్నలు పెద్దలు అనకుండా అందరికీ కూడా సహాయం చేయగలుగుతున్నాడు. వాళ్ళ తరపున కూడా మాకు ఏదైనా చెప్పినా మేము కూడా చేయగలుగుతున్నాం. అది మేము చేసేది.
మీరు ఫ్యూచర్
అది ప్రతి జిల్లాలో ఇప్పుడు కార్పొరేటర్ ఎలక్షన్లు వస్తున్నాయి, చైర్మన్ సర్పంచ్ ఎలక్షన్లు వస్తున్నాయి. ఏ జిల్లాలో కూడా మీరు సర్పంచ్గా మహిళ నిలబడితే మేము కూడా ముందు, ఏ పార్టీ అనేది ఏం లేదండి. మీరు టీఆర్ఎస్ కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, బీజేపీ కావచ్చు, ఏ పార్టీ అయినా కావచ్చు, ఇతర పార్టీలు ఏమన్నా కావచ్చు, ఆ పార్టీలు అనేది ఏం లేదు. మన కులం సభ్యులు నిలబడ్డరా లేదా, అక్కడ మన కులం సభ్యులు ఉండి అక్క మీరు రండి, మీరు కొంచెం ప్రచారం చేయంటే ప్రతి మా బాడీ మొత్తం వచ్చి మీరు ముందర నిలబడి ప్రచారం చేయడానికి మేము ముందుంటామండి. తప్పకుండా మనల్ని గెలిపేయడానికి మేము ప్రయత్నం చేస్తాం.
ఉంటున్నారు మహిళలకు కానీ గ్రామీణ?
ఫ్యూచర్లో మహిళలకు ఏ విధమైన సేవలైనా మేము అందుబాటులో ఉంటామండి. నేను ఇది అది అని ఏం లేదు, సోషల్ వర్కర్ అన్నమాట. నేను సంఘానికి ఏ విధమైన సేవలైనా చేయగలుగుతాను.
ఓకే.
ఇప్పుడు మొన్న రీసెంట్గా ముగ్గుల పోటీ కూడా పెట్టాము, అది చాలా బాగా చేసాము. అట్లనే ఏ ప్రోగ్రామ్ అయినా మంచిగా చేస్తున్నాము, అన్నిట్లో ముందు ఉండాలనే చూస్తున్నాం మేము సంఘం తరఫున. మాకు మా కులం అంటే మాకు చాలా అభిమానం అండి. మా కుర్మ కులం అంటే మాకు బాగా అభిమానము. అందుకే కుర్మ సంఘం సభ్యులుగా సేవ చేస్తున్నాం. మహిళా అధ్యక్షులు తమ్మకొండ బాలమని నా పేరు. ఇంకా కూడా మేము సేవలు అందించడానికి రెడీగా ఉన్నాము. ఇప్పుడు మన సంఘానికి కూడా చాలామంది భార్యాభర్తలు కొట్లాడుకొని, అత్త కోడలు కొట్లాడుకొని అట్లా కూడా చాలామంది వస్తున్నారు. అవి కూడా మేము వీలైనంత తొందరగా పరిష్కారం చేసి వాళ్ళకు కలపడానికి ప్రయత్నం చేస్తున్నాం. ఇంకా కాదు అన్న వాళ్ళనే మేము ఏం చేయలేకపోతున్నాము. చాలామంది అయితే ముందుకు వస్తూ మేము కూడా ముందుండి అన్నిట్లో ముందుండి చేయగలుగుతున్నాం అండి. వస్తున్నాము, ఆ సభ్యులము కరెక్ట్గా చెప్తున్నాము కూడా. మేము మాకు తెలిసినదైతే ఇప్పటివరకు మేము రూపాయి తీసుకోకుండా సంఘం నుండి ఏదైనా వీలైతే పెట్టగలుగుతున్నాం, కానీ తీసుకున్నట్లు ఎవరికి లేదు. ఇప్పుడు తీసుకునేటం వల్ల సంఘంలో రూపాయి తినటం ఎవరు లేరు. ఇప్పుడు ఉన్న వాళ్ళందరూ చాలా నిజాయితీ పరులు ఉన్నారండి. అందుకే ఇంత డెవలప్ చేయగలుగుతున్నారు సంఘాన్ని.
గ్రామీణ ప్రాంతాలలో కురుమ సంఘ మహిళలు చాలా డౌన్లో ఉన్నారు. వాళ్ళ గురించి మీరు ఎలాంటి చర్యలు తీసుకోవాలనుకుంటున్నారు?
గ్రామీణ ప్రాంతాల్లో మా దృష్టికి వచ్చిన విషయాలు ఏదైనా మేము పరిష్కరిస్తున్నామండి.
ఇప్పటి వరకు అయితే మేము ఏ సమస్య వచ్చినా పరిష్కరిస్తున్నాం. ప్రతి జిల్లాలో మన కుర్మ సంఘం బాడీ, మహిళా బాడీ వేద్దామని అంటున్నా నేను. అందరు కూడా ముందుకొచ్చి మహిళా బాడీ వేస్తాడు చూడండి. ఆ బాడీ వేసి మాకు మేము ఇక్కడ సంఘం ఉంది, మన Hyderabad లో ఒక సంఘం ఉంది అనేది గుర్తుపెట్టుకొని మా దాకా సమస్యలు తీసుకొస్తే తప్పకుండా మేము పరిష్కరిస్తామండి. అక్కడ ఉన్న సమస్యలు చిన్నవి పెద్దవి ఏమున్నా మేము పరిష్కరించడానికి ముందుంటాం. మా దాకా రావాలి. మా దాకా రాంది వాడు కూర్చొని వాళ్ళు అట్లా చేసారు, వాళ్ళు ఏం చేస్తున్నారు, Hyderabad లో సంఘంలో ఏం చేస్తున్నారు, వాళ్ళే కోసం అది చేస్తున్నారు ఇది చేస్తున్నారు అంటే మాకు ఎట్లా తెలుస్తుందండి. మా దాకా పలానా సమస్య ఉందాక, మాకు పలానా సమస్య ఉంది అన్న, ఈ సమస్య ఉంది అంటే మా చైర్మన్ గారు కానీ మేము కానీ మేము పరిష్కరించడానికి రెడీగా ఉంటామండి. మళ్ళీ మీకు ఏమన్నా ఎంతమంది బీదలు ఉన్నా ఇప్పుడు మేము బీదలు కూడా చేస్తున్నాం కదా, లేని వాళ్ళు ఉంటే చదువుకోవడానికి ఫీజులు కడుతున్నాము, స్కూళ్ళలో జాయిన్ చేయిస్తున్నాము. ఇంకేంది అది మీరు చేంజ్ చేసింది అక్కడ ఇంకెవరికి ఏం సమస్యలు చేస్తున్నామండి. ఇంకేమన్నా సమస్యలు ఉంటే కూడా మీరు మా దృష్టికి తీసుకురండి, తప్పకుండా పరిష్కరించడానికి మేము ముందు మా సంఘం తరఫున మేము ముందుంటాం.
మన రాష్ట్రంలో 33 జిల్లాలు ఉన్నాయి. ప్రతి జిల్లాకి కమిటీలు ఉన్నాయి. దాని గురించి మీ అభిప్రాయం ఏంటి?
మన రాష్ట్రంలో 33 జిల్లాలలో మేము ఏమంటున్నామంటే మహిళల బాడీ వేయమంటున్నామండి అందరినీ. మన రాష్ట్రాలలో జిల్లాలలో అందరూ కొంత ముందుకొచ్చి అందరు మనం మహిళా బాడీ వేసుకొని మనం కూడా కొన్ని ప్రోగ్రాములు చేయాలి, మనం కూడా సాయం చేద్దాము అని చెప్పి ముందుకు వస్తే ప్రతి జిల్లాకు మేము తిరిగి మహిళా బాడీ వేపిస్తాము. మేము రెడీగా ఉన్నామండి, మేము ఒక బాడీ అయినకి మేము మాట్లాడడానికి ముందుకు వస్తున్నాము, మేము సేవ చేయడానికి ముందుకు వస్తామని ప్రతి ఒక్క జిల్లాలో అన్నారనుకోండి, మేము తప్పకుండా వచ్చి నిలబడి అక్కడ మీకు బాడీ వేయించి ఆ బాడీ వేసినాక మళ్ళీ మీకు ఎవరికి మీకు ఏ సమస్యలు ఉన్నా మేము తప్పకుండా పరిష్కరిస్తామని నేను మాటిస్తున్నానండి. ప్రతి జిల్లాలో మీరు కంపల్సరీ మహిళలు ముందుకు రావాలి. ఇప్పుడు చాలామంది ముందుకు రావట్లేదండి. మేము ఎంత మొత్తుకున్నా సరే వాళ్ళు ముందుకు రావట్లేదు. మన మహిళలు చాలా ముందుకు ఇంప్రూవ్ రావాలి. అంటే పక్కనికి అయితే నాకేంటి, నాకైతే డబ్బు ఉంది కదా అని ఆలోచిస్తున్నారు, కానీ మరి లేనోని కూడా మనం ఏం చేయాలి అనేది ఆలోచిస్తలేరు. ప్రతి మనిషి అట్లా ఆలోచించుకుంటూ పోతే ముందుకు ఎట్లా వస్తుంది సంఘం? ప్రతి జిల్లాలో మీరు అందరూ ముందుకొచ్చి ఒక బాడీ వేయండి, మమ్మల్ని పిలవండి. నా ఫోన్ నెంబర్ కూడా నేను చెప్తాను. నా ఫోన్ నెంబర్ 9848018041. నా పేరు తమ్మగొండ బాలమణి. సిటీ బాడీ ఉంది విజయలక్ష్మి గారు, ఆమె కూడా మీరు ఇన్ఫర్మేషన్ చేయొచ్చు. మా ఇద్దరికి మీరు ఎక్కడ కలిసినా మీరు ఎట్లాంటి సహాయం అని చేయడానికి ముందుకున్నాం. మేము వెనకకేం వెళ్ళట్లేదు. మీరు సిటీ బాడీ ఏం చేయట్లేదు, Hyderabad బాడీ ఉన్నది ఏం చేయట్లేదు అని అనుకోకుండా మీరు ఇప్పుడు మీ గ్రామంలో మీరు నిలబడితే మీరు ఎంత పెద్ద సహాయం అని చేయవచ్చండి. మీరు మేము కలిస్తే ఇంకా చాలా పెద్ద కూడా చేయొచ్చు, ఇంకా పెద్ద పెద్ద ప్రోగ్రామ్స్ కూడా చేయొచ్చు.
మహిళలందరినీ ప్రోత్సహిస్తూ ముందుకు నడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ JLTV 7 తరపున గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.
తమ్మగొండ బాలమణి గారు.